హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనము, నీ చేతి పనులన్నింటి విషయంలోనూ నిన్ను వర్ధిల్లింపజేయును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడునుగాక, ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడునుగాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీ చేతి పన్నెండు విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ భూఫల విషయంలోనూ సమస్తంలో దేవుడు నిన్ను వర్ధిల్లింపజేయబోతున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో ఫలం ఫలించకుండా ఉన్నావో, ఏ విషయంలో నష్టపోతున్నావో, ఈ వాగ్దానం బట్టి అడుగుతావో, దేవా ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి నాకు ఇచ్చి ఉన్నావు కదా, నువ్వు సమస్తం నన్ను వర్ధిల్లింప చేయుచున్నా అన్నావు కదా, నువ్వు ఏదైతే బిజినెస్ పెట్టావో ఈ వ్యాపారంలో నేను వర్ధిల్లి వర్ధిల్లింపబడును గాక అని వాగ్దానం బట్టి ఆధారంగా నువ్వు అడుగుతావో, ఆ వాగ్దానం ద్వారా నీ విశ్వాసం ద్వారా దేవుడు నీ జీవితంలో అది జరిగిస్తాడు. నీ గర్భఫల విషయంలోనూ నీకు చాలామంది అనేకమైన సంవత్సరాలు పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతుంటారు. దాని ఇదిగో తండ్రి ఈ వాగ్దానం ఇచ్చినావు తండ్రి, మేము ఫలించును గాక అని ఎప్పుడైతే అడుగుతావో దాంట్లో దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ఒకవేళ నీ బిడ్డలు ఏదైనా సెటిల్ అవ్వలేదా, ఇదిగో దేవా నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నావు తండ్రి, ఇదిగో తండ్రి వాగ్దానం ఇచ్చావు, నా గర్భఫలం ప్రతి ఒక్కరి దాంట్లో తండ్రి అందరూ మంచి పొజిషన్లో ఉంటారు తండ్రి, దీంట్లో మేము ఆశీర్వదించబడును గాక. నీ భూఫలము అంటే నీ దగ్గర నువ్వు ఏదైనా బిజినెస్ చేస్తున్నావా, నష్టాలు చూస్తున్నావా, లేకపోతే అధిక లాభాలు అధిక లాభాలు రావట్లేదని బాధలో ఉన్నావా? లేదు లేదు, నువ్వు బాధపడడానికి వీలు లేదు మనకి. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానం వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈ వాగ్దానం బట్టి అడుగు, దేవా నా చేతి పనులన్నింటిలో నువ్వు తోడంటున్నావు కదా, ఈ వ్యాపారంలో నేను అభివృద్ధి పరచబడును గాక, నేను ఇంతవరకు ఎంతకాలం ఎంతైతే నష్టపోయానో ప్రతిదీ రెండింతలుగా నాకు తిరిగి వచ్చును గాక. విశ్వాస ఆధారంగా నువ్వు వాగ్దానం బట్టి అడుగుతావో, నీ యొక్క విశ్వాసం ద్వారా స్వతంత్రించుకున్న వాగ్దానాల ద్వారా దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు మీరు కోల్పోయినంత రెండింతలు తిరిగి వచ్చును గాక. ఆమేన్. అంటే నీ వాగ్దానం బట్టి మీ యొక్క అవసరాలు ఏదైతే ఉన్నాయో అడుగుతున్నారో అడిగిన సమస్తాన్ని దేవుడు ఈరోజు మీ జీవితంలో చేయబోతున్నాడు. విశ్వాసం ద్వారా ఈ ప్రార్థనలు ఏకీభవించండి, ప్రతి దాంట్లోనే విజయం పొందుకుని బయటకు రండి. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో తండ్రి ఎంతమంది అయితే చూస్తున్నారు తండ్రి, ఈ వాగ్దానం ద్వారా తండ్రి ఎంతమంది తండ్రి అడుగుతున్నారు తండ్రి, అడిగిన సమస్తాన్ని పొందుకొనుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. రెండింతల ఆశీర్వాదం తిరిగి వచ్చిన కానీ ప్రవచిస్తాం తండ్రి. కోల్పోయినదంతా తండ్రి రెండింతలుగా తండ్రి వీరి జీవితంలో తిరిగి వచ్చిన గాక. అంటే తండ్రి ఎవరైతే అనారోగ్యంగా ఉండదండి ఈ వీటిలో ఎక్కువ వేస్తున్నారు తండ్రి, ప్రతి అనారోగ్యం నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుందని, యేసు పొందినగా స్వస్థ తండ్రి, స్వస్థ కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. అంటే ఏంటంటే ఆర్థిక ఇబ్బంది తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారునుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి వ్యాపారాలు తండ్రి ఉన్నతమైన స్థానంలోకి వెలునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అంటే రీతి తండ్రి ప్రతి ఒక్క ప్రయాణాలు తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. అడుగుడే మీకు ఇవ్వమని అన్నారు తండ్రి. ఈ వీడియో చూస్తున్న అడిగి ఎవరైతే అడుగుతున్నారో తండ్రి, ఈ వీడియో చూస్తే తండ్రి ఎవరైతే ఏకీభవించి వారి విషయాలు అడుగుతున్నారో తండ్రి, ప్రతి ఒక్క దాంట్లో సమాధానం వచ్చునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.